కవర్లు తెస్తున్నాం అని కవర్లు పాకెట్లు పెట్టుకో అన్న. పెట్టుకున్నావా? అప్పుడు కొంతమంది ఉండే, ఇప్పుడు కొంతమంది ఉన్నారు. ఎదురెండ కదా. అటువైపు కొంతమంది ఇప్పుడు పట్టుకొని వెళ్ళిండ్రు.
అమ్మా,
లేవంట.
వెళ్తానా?
కొంతమంది అయితే ఇద్దరు ముగ్గురు అయితే చేపలు పడతారు. చూద్దాం వాళ్ళ దగ్గరికి వెళ్ళి.
అమ్మా, మరి మొత్తం ఊపే.
వీళ్ళది ఎవరు తెలుసుకుందాం. ఎండాకాలం కదా, ఇది మే నెల.
అమ్మా, లోపలికి వెళ్తానా?
ఏమైనా పడుతున్నాయా పెద్ద మనిషి? వాళ్ళు ఏం పడతలేవు అంటారు.
అది చిన్న చేప.
నీదేవరు? గాంధీనగర్. ఎటువైపు?
రోడ్డుకి.
ఏంటిది? మీరిద్దరు ఒకటేనా? మీ ఇంటి పేరు? మళ్ళీ
దాటానే చిన్నగా ఫ్రెండ్.
ఇగురు ఇగురు చిన్ను చెప్ప చెప్ప.
ఇస్తలే.
ఎప్పటిగా ఇంతకుముందు బాటిల్ ఉంది, దేపో బాటిల్లో నీళ్ళు తెచ్చుకొని అందులో వేసుకో.
ఏయ్.
మరి అట్లా బుణుకుతే దొరుకుతానే?
ఏడ చిన్న పడతా, చిన్న పెద్ద చేప పట్టింది బాగా.
తిను.
అదే ఇక లేవు, అయిపోయింది.
కొన్ని కొన్ని.
ఇంకా కొన్ని కొన్ని దొరికినాయి. కప్పలు, ఒక కప్ప, చిన్న చేపలు.
ఇవి ఇవే. మొత్తం ఊసిపోతుంది.
ఆయన అయితే వలబట్టి తోసుకుంటా ఉన్నాడు.
మనం కూడా ఇస్తున్నా కావాలా?
వల ఎక్కడదిరా మనకు?
చిన్న డ్రెస్
పట్టుకోకు.
నా కాలు లోపలికి పోతాను. రాలేదు అనుకో.
నీళ్ళు వేడి.
లోపలికి. నా కాలు, నా కాలు, నా కాలు, నా కాలు.
అటే పోదాం పా.
ఇప్పుడు సాయంత్రం అయినాక పడితే ఏంది?
పడతాయి. సాయంత్రం అయినా దొరుకుతూనే ఉంటాయి.
ఓ చేపలు. నేను లోపలికి పోతాను.
ఇందు ఒక చేపన్న దొరకబట్టది.
నేను రెండు చేపలు దొరకవచ్చు.
ఇందు ఒక్కటన్నా దొరికిందా?
ఏది?
కూర మందం అయినాయి అంతేనా? ఇక దోయరా.
ఇంకెవరు వస్తాడు? నీ కొడుక? చేపలు కడుతున్నావు.
ఇగో చిన్న ఇగో. కొన్ని పెట్టరాదని మరి కూరకి. కవర్ తెచ్చినాం. హనీ, ఎట్లా వస్తారో మరి.
నాకు రెండు వచ్చినాయి.
నీ పేరు చెప్పండి. మల్లెల.
లచ్చమ్మ.
మల్లెల లచ్చమ్మ.
అమ్మ బిడ్డ అవుతుంది.
ఆహా, మీరు ఎటువైపు ఉంటారు చెప్పు?
ఏమి ఇటు.
బొడ్రాయికి వెళ్ళా?
బొడ్రాయికెళ్ళి కాదురా, ఈ సందు బజార్ వస్తాను చూడు, ఆ మూల మీద ఇల్లే మాది.
ఏమక్క?
అంతేనా?
అరే రెండు చేపలు ఉన్నాయి. ఆ రెండు చేపలు తీసుకుందా.
నీళ్ళు ఎన్ని గంటలకు వచ్చారు మరి మీరు?
ఏమి వచ్చి చాలాసేపు అవుతుందిరా.
మేము అప్పుడు.
నీ పేరేంటిదే? ఓ, ఇద్దరు ఒక పేరేనా? ఏమవుతుంది ఈ పాప?
మనవరాలు.
మనవరాలకు మంచిగానే పడుతుందిగా ట్రైనింగ్.
కొడుకు బిడ్డ.
ఆహా. మాకు మల్లెలోళ్ళు అంటే గీళ్ళు లేరా?
ఎవరు?
మన సన్నగా ఉంటుంది చూడు, అమ్మ పేరేందో. మీ బ్యాచేనా?
కోడలు అవుతుందా? పడతారుకే ఇక. ఇక ఇంటికాడ ఉండి ఏం చేద్దాం అని ప్రమాదం పట్టుకుందాం. అయితే ఇక సెలవులు ఆయన ఇక అమ్మ దగ్గరకు
అమ్మ దగ్గరకు వచ్చిన. ఇక వీళ్ళకు
అక్కడికి వెళ్ళి పోదా అని అక్కడ.
ఇక మళ్ళీ
మందే వెళ్తాయి.
పునుకుతే దొరుకుతానే అంటే?
దొరుకుతాయి కానీ ఇక నీకు పునక రాని వాళ్ళకి ఇక అవి బట్ట రాదులే.
ఇట్లా అనాలి కదా. మనకి ఎట్లా తెలుస్తుంది చెప్పు?
అదే పునుకొచ్చిన వాళ్ళకి ఎరుకుంటుంది.
అమ్మ అయితే కొన్ని చేపలు పెడుతుంది, పట్టుకున్న చేపలు. కూర మందం.
ఇక ఈ నోడు.
సరే.
కూర.
నీళ్ళు పోసుకుంటే నీకు బతికే ఉంటాయి. గటు చూస్తా. గా బుజ్జి.
గక్కడ.
బుజ్జి పేరేంటి?
ఎవరు మా?
మీ బుజ్జి పేరు?
సీత.
సీత. మస్తుగానే ఉన్నాయి నీళ్ళు. ఇందో పునుకుదామా మనము? ఇట్లా గుప్పుదామా నీళ్ళు కొంతసేపు? వస్తాయంట. వావ్, పెద్ద చేప పడింది కాదురా సీత. ఇగో మొట్ట పిల్ల.
గుంటు చూడు మరి.
ఇంకా పట్టుకో ఇందు, ఇక్కడ పెడతానా?
ఈ విధంగా చేపలను వెతకడాన్ని పునకడం అంటారు.
దొరకకపోతే బాగా.
నాకు కూడా దొరికింది చిన్ను. ఇంకో కవర్ ఎందుకో?
ఇదే ఒక దొరికింది, చచ్చింది.
ఇంకో కవర్ ఉన్నది.
చచ్చిపోయింది.
దాని కింద ఒక కవర్ ఉన్నది.
అమ్మ, ఇది చచ్చిపోయింది, వేస్తా.
ఆ కవర్ ఎందుకో దాని కింద? ఇందు, దాని కింద ఒక కవర్ ఉన్నది.
చచ్చిపోయింది ఇది. చచ్చిపోయింది. ఏ చూపి.
దొరుకుతున్నాయి అంటే మట్టిని పిసకాలంటే.
మరి ఓహో, మళ్ళీ మళ్ళీ
అయితేనే తగ్గుతాను నాకు.
వీడియో వద్దు, సరిపోతుంది కొంచెం.
ఇగో.
పెద్ద చేప పడాలి మన ఇద్దరు.
4 కేజీలే పడుతుంది.
లేపు లేపు లేపు.
ఓకే, ఆగు, మట్టి తీద్దాం.
ఇట్లా లే లే అమ్మా, అలా కాదులే.
చిన్న నీ ఫ్రెండ్స్ అక్కడ ఉన్నారు చూడు.
నువ్వు లేపేటప్పుడు నేను పిలుస్తా కానీ.
దొరికినాయి దొరికినాయి.
నాకు మాత్రం చేపలు పట్టడం రావట్లేదు, కానీ ప్రయత్నం చేస్తున్నాను.
మట్టి మట్టి ఉన్నది, మట్టి ఉన్నది.
నా కాళ్ళే.
చిన్న ఫేస్ మట్టి ఉన్నది. అవి నీ కాలే, వేరే వాళ్ళకి.
ఇంకా ఓ దొరుకుతాను ఆగు.
ఏదిరా
లేపిట లేపు. లేచింది.
మట్టి?
చివరికి ఒక చిన్న చేపను మాత్రం పట్టాను వల ద్వారా.
అట్లా అది కాదురా, మట్టి కింది కన్నాలి. ఇట్రా ఇట్రా చిన్ను, ఇట్రా
టమాటో మళ్ళీ.
ఈ పక్కరా. ఆగు, అంది. అయ్యో పోతాను.
అగో.
అయిపోయింది. పైకి లేపే ఉంటాయి.
ఒక్కటి పడి రాదు. ఆగు. అదిగో వీడియోది వాంది.
లేపే లేపే.
అగో వెనకాల దూకుతానే.
పైన ఉంది. లే నేను
కింద నుంచి అనాలి. ఆగు, కింది కనాలి, కింది కంటేనే వాళ్ళ మీద కాలేకు.
వేస్తలేనే.
లేపియుడు.
మాకు పట్టే టెక్నిక్ తెలియడం లేదు. ఇందులో మాత్రం మొత్తం మట్టే పడుతోంది.
లేపు పట్టు.
లేపే లేప.
ముక్క అది.
ఇగో చూడు. లేపే.
ముక్కనేరా?
లేప.
లే నువ్వు లే. ముక్క అంటే లే.
ముందు పోయి తీసుకొస్తా. లేపే. అదే.
మట్టి తప్పితే ఏం లేదు.
అవి ఉంటాయి. సరిపోయినా చూడు.
ఆంటీ వాళ్ళకి ఇచ్చిన పోయి.
ఆగు, కొంచెం క్లీన్ చేసుకొని వస్తా. అది లోపలికి సంచోట్లే.
ఆంటీకి ఆంటీకి పోతారట.
అదేనా?
ఒక రౌండ్ వేసుకొని పోయి ఇచ్చిన. ఇట్లా తిరిగి మొత్తం మట్టి అంత ఇక ఉతకాలి నేను. కవర్ మీద కాలు పెట్టకు, వెనకాల కవర్ ఉంది చూడు.
పెడతలే.
చేపలు పడుతున్న చిన్నోడు,
తీ తీరా.
వానికి ఎత్తరాదు. అగో ఎగురుతాను. గడుకోపు పోరా ఇక ఆంటీకి పో.
వెనకాల. ఇటైతే ఎందుకు బుల్ల?
ఇగో మాకు చేపల మీద బట్టలు చేసిన అమ్మవారు.
అప్పుడేమో గిన్నె గిన్నె వస్తాయి.
అప్పుడు పెద్ద అప్పుడు అందరికి దొరుకుతాయి మంచిగా. మాకు దొరికిన చేపలు ఇదే. మంచినీళ్ళు కొన్ని
కొన్ని
ఇగో.
ఎక్కడ పోవాలి?
మేము గాంధీ నగర్.
కర్ర కన్నా బిడ్డ అట్లా.
మట్టి మట్టి ఉంది.
నడుపుతావా ఇక బండి? నేను నడుపు.
నన్ను తీయకమ్మా.
వేసుకెళ్తా.
ఒకసారి కేసులు కావాలి. ఇప్పుడు ఇటు. ఇటువైపు వీళ్ళను వెనక నుండి తీసి వాళ్ళ ముందు నుండి. ముందు వాళ్ళు. పంచర్ అయిందా? కాదు, నా దాంట్లో రా మరి. నా దాంట్లో రా. ఎక్కువ చెప్తే నాకు ఏం పడుతుంది కదా, ఏం చేస్తాను?
సరే సరే.
వచ్చిన టబ్బులు అక్కడ.
ఇది రక్తమే వస్తుంది అప్పటికెళ్ళి.
వస్తుంది. ఇది చాలు.
ఇగో గిల్స్.
గిల్సా? ఎస్, ఇంకా ఉంటుంది కొంచెం ఆగు, మళ్ళీ ఒకసారి చేయాలి. కొంచెం ఉప్పు తెప్పో. ఆగురా, తోకలు కట్ చేద్దాం. ఉప్పు తెప్పో. గలీజ్గా పడుతుంది. ఇప్పుడే కాదు, ఆగు.